లక్ష్మి దిగేటప్పటికి మన రంగుడు బండితో సిద్ధంగా ఉంటాడన్నా ఏడి అడుగు ఏది లక్ష్మి ఏది నువ్వు గెలుసుకొచ్చిన కప్పు అద్దురింది నేను చెప్పానుగా నీకే మొదటి బహుమతి వస్తుందని నా మాట నిలబెట్టావు మన ఊరి పేరు నిలబెట్టావు ఇంతకీ నీతో పోటీ చేసిన జమీందార్ గారు అమ్మాయి మంగళ ఏమైంది ఇంకేమవుతుంది ఆ కుళ్ళిపోత మంగళ చిత్తుగా ఓడిపోయింది దానికి కన్సలేషన్ బహుమతి వచ్చింది రంగా అంటే కన్నీళ్ళు తుడిచే బహుమతి అనమాట అదిగో మంగళ అమ్మా సర్వమంగళమ్మ నీ నాట్యం పెద్దాపురం సంతగోళాన్ని చిన్న కప్పు సాసరం ఇచ్చారటే పాపం తను కూడా నాట్యం బాగానే చేసింది రంగా కానీ లక్ష్మి ఈ కోతల మీద క్రెచ్చగొట్టి సంబరపడుతున్నావు కదా నువ్వు గెలిచానని ఎగిరిపడ్డాం కదే రేపు పాత పోటీ ఉందిగా అప్పుడు చెప్పాను సంగతి ఏం నువ్వు చెప్పేది ఎరుకులు దాని సోదా చూడు ఏ పోటీలోనే పైవర్ పోనే ముందు

విషయం తెలుసా నిన్న సాయంకాలం పట్టణంలో టూరింగ్ ఆయన జర్రగా బుర్రగా ఉన్నదా వేసుకొచ్చాడేట ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా అయ్యో రామా నా పేరు సత్యవతి ఒడ్డు నేను సత్యనంతా నీ చెప్పేదంతా నిజమే కానీ చెప్పానని మీ ఆయనకు మాత్రం చెయ్యో రాని చెన ఈ సచివతా అబద్ధాల దెబ్బేమిటో ఇంకా సేపట్లో తెలుస్తుంది రంగా రంగా స్వామి అవుతారో నువ్వు చెప్పిన అబద్దాలే కారణమే నా ఈ అవతారానికి నువ్వు అందరికీ గొడవలు ఇట్టిపోతావు ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది అయినా నువ్వు ఎందుకే ఇలా అబద్దాలు చెప్తావు ఎందుకో నాకు తెలుసు నా మనసుకు తెలుసు ఏదో ఒక మంచి రోజునా నీకు తెలుస్తుంది ఏమిటిరా స్వరం నాగస్వరమే గురువు గారు కాదురా అది నాథస్వరం కాదు అనాథస్వరం అపస్వరం ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించిన తర్వాత నీకు వస్తుంది అబ్బా ఈ రోజు ఆయన అబద్ధాలతో ఎనిమిది వందల తొంభై పూర్తి అయ్యాయి ఎనిమిది వందలతో ఈ రంగా పె్యి అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయొచ్చు అన్నారు అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని పెయ్య అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను ఇంకొక నూట పదైతే చాలు ఈ బొమ్మల పెళ్లికి బదులు నిజంగానే మన పెళ్ళి అయిపోతుంది మీరు వెళ్ళిరండి మీకు న్యాయం జరిగేలా చూడమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం మీరు కాస్త దయ చూపాలండి మన సుఖ గారు అలాగే వస్తామండి మంచిది మంచిది అమ్మా లక్ష్మి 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 అని పిలుస్తున్నారు ఏ లక్ష్మి పిలుస్తున్నారు ధైర్య లక్ష్మినా నాచి లక్ష్మినా ధాన్య లక్ష్మినా మా ఇంటి వెలుగైన మా ఇంటి ఈ మహాలక్ష్మినేనా మా పిలిచింది సరే గాని నేను నాట్య సాధన ఇంకా పూర్తి కాలేదా నాట్య సాధనకి పూర్తి అవడం అనేది లేదు నాన్నగారు చేస్తూనే ఉండాలి కాళ్ళు కదిలినంత వరకు చేయగలిగినంత వరకు అడుగులు పడుతూ ఉండాలి అమ్మ తిడుతూ ఉండాలి అమ్మకు అడ్డు చెబుతూ ఉండాలి నేను తిట్టేది నీ నాట్యాన్ని కానీ ఇంట్లో ఉంది పూర్ణ ఆట మన బంగారు తల్లికి మాట అదే అందం బాగా చెప్పిన నాన్నగారికి నాట్య భంగిమలో రంగా నీ తోటలో కొబ్బరి బండాల నీళ్లు నీ మాటలాగా మంచితనం లాగా తీయగా ఉంటాయి రావ్వులైతే రంగం డబ్బులు లాగా అందంగా ఉంటాయి కదలేవే కొబ్బరి నీళ్లు తీయగా చల్లగా రుచిగా ఉంటాయి చాలా చాలా ఆపండి నీకు అప్పనంగా వస్తే ఆవు పేడైనా